అయ్యా
ఇది నాగరాజు పామర్తి అంటే ఈడేనా? ఓకే.
పదిహేను రాసి
అంటే చెక్ బుక్ లేదు సార్ మనకి, సేమ్ అకౌంట్ ఉంది మనకి.
మరియు ఎంసీసీ ఆయన.
అమౌంట్ డ్రా చేయడానికి.
ఇది పెన్షన్లో గవర్నమెంట్ దగ్గర నుంచి అమౌంట్ రాకుండా మేము ఇచ్చేసాము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపుతారని చెప్పి ఒక అభియోగం మోపారు తెలుగుదేశం పార్టీ తరఫున. తెలుగుదేశం పార్టీ మీద మా పార్టీ ఆదేశాల మేరకు ఈ డబ్బు ఏదైతే ఇప్పుడు వరకు కూడా మీకు జమ కాలేదు అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం. ఇది ఇప్పుడు అమౌంట్ పెన్షన్ డబ్బులు ఇప్పుడు వరకు మీ అకౌంట్లో జమ చేశారంటారా?
లేదు సార్, ఈరోజు జమ అవుద్దండి.
ఎప్పుడు జమ అవుతుందండి అది?
రేపన్నీ విత్డ్రాలు చేయించి సాయంత్రం వచ్చే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రభుత్వం ఎలా చెప్తే అలా పంపిణీ చేస్తాం.
అంటే ఇప్పుడు ఆ మాయ మాటలు చెప్పడం ఎందుకు? ఫస్ట్ తారీఖునే మేము జమ చేసాం అకౌంట్లోకి, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారు, రద్దు చేయమని చెప్పి పైకి కంప్లైంట్ పెట్టారని చెప్పి మేము ఆపామని చెప్పి చెప్తా ఉన్నారు. దానికోసమని పార్టీ తరఫున మేము ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మీకు. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఏ అయితే ప్రతి నెల ఇచ్చే పెన్షన్స్ ఫస్ట్ తారీఖున పెన్షన్ ఇవ్వకోకుండా అకౌంట్లో జమ చేయకోకుండా మరి అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వారు కంప్లైంట్ పెట్టారు. వాలంటరీ వ్యవస్థని రద్దు చేయమని చెప్పి చెప్పారు. అందువల్ల మేము ఆపాము. దానివల్ల మేము అమౌంట్ వచ్చేసింది, కానీ ఇచ్చేవాళ్ళు లేక ఆపామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతూ ఉన్నారు. అలాగే ఏ అయితే ఎవరైతే ఉన్నారో వాలంటీర్లు వాళ్ళు కూడా డోర్ టు డోర్ వెళ్ళి మీ పెన్షన్లన్నీ ఆగిపోతాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయాలి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని మీద కూడా ఈ పెదవేగి మండలం పెదవేగి విలేజ్లో పిల్ల రాజ్యలక్ష్మి అని చెప్పి వా వాలంటీరు మరి ఆవిడ గ్రూప్లో మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. దాని మీద కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మరి ఇక్కడ నా పామర్తి నాగరాజ్ అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త పెదవేగిలో ఉన్నాడు. అతన్ని ఈ ప్లేయింగ్ స్క్వాడ్లో వీడియోగ్రాఫర్గా పెట్టారు. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉన్నాడు. వాళ్ళ అందువల్ల ఏంటంటే అతని మీద ఒక అతని మీద కూడా మేము ఫిర్యాదు చేసాం. అతని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుచున్నాం. అలాగే ఏదైతే పెన్షన్లో ఇప్పుడు వరకు జమ కాలేదో మరి మాయ మాటలు చెప్తా ఉన్నారో దాన్ని అందరూ కూడా ప్రజలు గుర్తించాలని చెప్పి పెన్షన్లు ఇవ్వకో పెన్షన్ డబ్బులు జమ చేయకోకుండా మేము ఇచ్చామని చెప్పి మాయ మాటలు చెప్తా ఉన్నారు. ఈ అందరూ కూడా ప్రజలు గమనించాల గమనించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఏదైతే పెన్షన్లు ఇప్పుడు ఈరోజు ఇవ్వలేదో అది రేపొద్దున మరి డోర్ టు డోర్ వెళ్ళి పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ డబ్బు అందజేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము ఎండిఓ గారికి, ఆర్ఓ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని ఫిర్యాదులు చేయడానికి వచ్చాము. ఏమిటంటే ఫిర్యాదులు, పెన్షన్ డబ్బులు ఇవ్వకోకుండానే అకౌంట్కి జమ చేయకోకుండా పెన్షన్ డబ్బులు వచ్చినాయి. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వారు chandrababunaidu గారు వాళ్ళు ఫిర్యాదు చేయటం వల్ల ఆ డబ్బులు ఆగిపోయినాయి, పెన్షన్లు ఇవ్వటం లేదని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా గవర్నమెంటు పెన్షన్ డబ్బులు జమ చేయలేదు. ఆ జమ చేసిన తర్వాత రేపు రేపు జమ చేస్తామని చెప్తున్నారు. ఆ జమ అయిన తర్వాత ఇత్తుడాలు చేసిన తర్వాత సచివాలయం సిబ్బందితో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ డబ్బులు పంచిపెట్టాల్సిందిగా కోరుతున్నాము, మా డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా పెదవేగి గ్రామంలో పిల్లా రాజలక్ష్మి అనే వాలంటరీ ఆ గ్రూప్ మెసేజ్లో chandrababunaidu గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్లు ఆపేశారు. రెండు నెలల వరకు ఎలక్షన్ అయ్యి మళ్ళీ జగనన్న గవర్నమెంట్ వచ్చే వరకు పెన్షన్లు రావు, మీరందరూ కూడా తెలు వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేస్తేనే మీకు పెన్షన్లు వస్తాయి అని ఆ అమ్మాయి మెసేజ్ మెసేజ్ పెట్టింది. ఆ అమ్మాయిని కూడా ఆ అమ్మాయి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పెదవేగిలో పామర్తి నాగరాజు అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్లేయింగ్ స్కాడ్ కమిటీలో ఫోటో ఫోటోగ్రాఫర్గా తీసుకున్నారు. అతను తెలుగుదేశం వాళ్ళు ఏ కార్యక్రమం చే చేయకోకుండా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి పట్టిస్తున్నాడు. అది అతను వైఎస్ఆర్సీపీ గ్రామంలో అన్నిటికీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అతని మీద చర్య తీసుకోవాల్సిందని మేము కంప్లైంట్ చేసినాము.